హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు లంచ్లకు సింపుల్గా జీరా రైసు ఆలూ మటర్ కర్రీ చేశాను. ముందుగా బాస్మతి రైస్ని ఒక డబ్బా పావు తీసుకుని శుభ్రంగా కడిగి ఒక గీత పై వరకు కొంచెం వాటర్ పోసేసి పక్కన పెట్టుకున్నాను. దీంట్లో కొంచెం కనుక ఆయిల్ వేస్తే మెతుకు మెతుకు అతుక్కోకుండా వస్తుంది. తర్వాత మూడు ఆలు తరిగి పెట్టుకున్నాను. తర్వాత ఫ్రీజర్లోంచి బఠానీ తీశాను. ఒక బాండీలో ఈ ఆలు ఈ బ బఠానీ వేసి మునిగే వరకు వాటర్ పోసి సాల్ట్ పసుపు వేసి ఉడకబెట్టుకున్నాను. ఇవి శుభ్రంగా ఉడికిన తర్వాత, అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మెత్తగా ఉడికే వరకు కొంచెం కలుపుకొని తర్వాత ఉడికిన తర్వాత ఒక డిష్లో తీసుకోవాలి. తర్వాత రైస్ వండుకోవాలి. ఇది త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. కుక్కర్లో పెట్టి వెలిగించాను. తర్వాత ఒక బాండీ పెట్టి బాండీలో ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, అది కొంచెం వేగిన తర్వాత కొంచెం వేగిన తర్వాత రెండు టమోటాలు చిన్న ముక్కలు చేసుకుని వేసుకున్నాను. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం సాల్ట్, కశ్మీరీ కారం, కొంచెం గరం మసాలా ఇవి వేసి శుభ్రంగా కలుపుకొని రెండు టమోటాలు ప్యూరీ చేసుకున్నాను. ప్యూరీ కూడా వేసి కొంచెం వాటర్ పోసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. అది ఉడికిన తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ఇందాక ఉడకబెట్టుకున్న ఆలు మటర్ వేసేసి కొంచెం ఉడకనివ్వాలి. మళ్ళీ అది ఉడికిన తర్వాత ఫ్లేవర్ కోసం కస్తూరి మెతి వేసాను. చాలా బాగుంటుంది ఈ ఫ్లేవర్ స్మెల్. అది కొంచెంసేపు ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్నాను. కర్రీ కర్రీ అయిపోయిందండి. కావాల్సిన వాళ్ళు ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేను జీరా జీరా రైస్ చేస్తున్నాను. ఒక బాండీలో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బటర్ కలుపుకోవచ్చు, లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను నెయ్యితో ముందుగా జీడిపప్పు వేయించుకున్నాను. జీడిపప్పు కొంచెం దోరగా వేయిన తర్వాత పక్కన తీసుకున్నాను. ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ పడుతుందండి. కొంచెం ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేయాలి. జీరా రైస్ కదండి, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి అవి వేపుకోవాలి. అది వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపట్లాడిన తర్వాత సాల్ట్ టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకోవాలి. నేను ఫోర్ మెంబర్స్కి చేస్తున్నానండి. తర్వాత అన్నం వేసుకుని కొంచెం కలుపుకుంటే ముందు పడుతుంది. తర్వాత మొత్తం రైస్ అంతా ఉడకబెట్టుకున్న రైస్ అంతా వేసుకోవాలి. మనం ఉడికేటప్పుడే కొంచెం రైస్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేస్తే మెతుకు మెతుకు అతుక్కోకుండా ఉంటుంది. ఈ మొత్తం అన్నం అంతా వేసిన తర్వాత అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. సాల్ట్ అంతా పట్టాలి కదా. తర్వాత కొంచెం కావాలంటే టేస్ట్ చూసుకొని సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ ఇప్పుడే కలుపుకోవాలి, వేడి మీద కరుగుతుంది. తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీర వేసుకోవాలి. అంతే, రెడీనండి జీరా రైసు ఆలు మటర్ కర్రీ. చాలా ఈజీ, మీకు నచ్చితే చేసుకోండి.